మహారాష్ట్ర సీఎం పదవికి రాజీనామా చేశారు Eknath Shinde. Deputy CM Fadnavis, Ajit పవార్లతో కలిసి వెళ్లి గవర్నర్కు రాజీనామా లేఖను అందించారు. ముఖ్యమంత్రి రాజీనామాకు గవర్నర్ రాధాకృష్ణన్ ఆమోదం తెలిపారు. కొత్త ముఖ్యమంత్రి నియామకం అయ్యే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని షిండేను గవర్నర్ కోరారు. ఇవాల్టితో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగుస్తుంది. దీంతో షిండే సీఎం పదవికి రాజీనామా చేశారు. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన మహాయుతి కూటమి ముఖ్యమంత్రి పదవి ఎవరు చేపట్టాలనే దానిపై చర్చలు జరుపుతోంది. మహారాష్ట్ర సీఎం పదవికి రాజీనామా చేశారు Eknath Shinde. Deputy CM Fadnavis, Ajit పవార్లతో కలిసి వెళ్లి గవర్నర్కు రాజీనామా లేఖను అందించారు. ముఖ్యమంత్రి రాజీనామాకు గవర్నర్ రాధాకృష్ణన్ ఆమోదం తెలిపారు. కొత్త ముఖ్యమంత్రి నియామకం అయ్యే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని షిండేను గవర్నర్ కోరారు. ఇవాల్టితో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగుస్తుంది. దీంతో షిండే సీఎం పదవికి రాజీనామా చేశారు. ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన మహాయుతి కూటమి ముఖ్యమంత్రి పదవి ఎవరు చేపట్టాలనే దానిపై చర్చలు జరుపుతోంది. రైట్, మరింత సమాచారం మదర్ అందిస్తారు. మదర్, మహారాష్ట్ర సీఎంగా షిండే రాజీనామా చేశారు. అయితే కొత్త ముఖ్యమంత్రి ఎంపికకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మౌనిత, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మహారాష్ట్రలో గవర్నమెంట్ ఫామ్ అనేది కూడా కావాల్సి ఉంటుంది. లేకపోతే కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ అనేది కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి కాసేపట్లోనే పూర్తి స్థాయిలో సీఎం క్యాండిడేట్ పైన ఒక నిర్ణయం అయితే వెలువడేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం గవర్నర్ను కలిశారు ముగ్గురు నేతలు కూడా, Devendra Fadnavis, అలాగే Eknath Shinde, అజిత్ పవార్, ఈ ముగ్గురు కూడా కలిశారు. Eknath Shinde తన రాజీనామా లేఖను గవర్నర్కు అందించారు. దాంతో ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలంటూ Eknath షిండేని ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలంటూ Eknath షిండేని విజ్ఞప్తి చేశారు. దాంతో ఆయన ఆపద్ధర్మ సీఎంగా కొనసాగుతారు. ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎవరిని సీఎం చేయాలి ఏంటి అనే దానిపైన రకరకాల ఆలోచనలు, రకరకాల స్పెక్యులేషన్స్ అనేది కూడా నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటు బీజేపీకి సంబంధించి Devendra Fadnavis వైపే అధిష్టానం మొగ్గు చూపేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా సమాచారం ఉంది. Devendra Fadnavis ని సీఎంగా అనౌన్స్ చేస్తారా, లేకపోతే మరొక కొత్త ఫేస్ ని తీసుకొస్తారా, ఆయన్ని కేంద్ర మంత్రియా లేకపోతే జాతీయ అధ్యక్షుని చేస్తారా, ఇట్లా రకరకాల ఊహాగానాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర సీఎంకు సంబంధించి ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంది. మరోవైపు శివసేన Eknath Shinde వర్గం నుంచి కూడా Eknath షిండేనే సీఎంగా కొనసాగించాలి, లేకపోతే సీఎంగా అనౌన్స్ చేయాలి, లేదా 2.5 ఏళ్ళు Devendra Fadnavis, లేకపోతే మరొక 2.5 ఏళ్ళు Eknath Shinde, ఇట్లాంటి రాజీ ఫార్ములాలను తెరపైకి తెస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. వీటన్నిటిపైన చర్చలు జరిపిన తర్వాత సీఎం క్యాండిడేట్ని అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. నిన్న ఢిల్లీకి కూడా ముగ్గురు నాయకులు వచ్చారు. ముగ్గురు నాయకులు వచ్చినప్పటికీ అధిష్టానంతో చర్చలు జరగలేదు. కేవలం ఓం బిర్లాకు సంబంధించినటువంటి కూతురు రిసెప్షన్ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఇవాళ మహారాష్ట్రకు కూడా వెళ్ళిపోయారు తిరిగి. బీజేపీ అధిష్టానం ఏం ఆలోచిస్తుంది అనే దానిపైన ఒక ఆసక్తి అయితే నెలకొని ఉంది. Devendra Fadnavis వైపు మొగ్గు చూపుతారా లేకపోతే Eknath షిండేని సీఎంగా కొనసాగిస్తారా అనే దానిపైన ఇంకా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ఈ రోజు ఉదయం Eknath Shinde ఒక పోస్ట్ అయితే పెట్టారు అనే ఎక్స్ వేదికగా. దాంట్లో ఎవరు కూడా తనకు సంబంధించి ఇంటి దగ్గరికి ఎవరు కూడా రావద్దు, నాయకులు ఎవరు కూడా గుమికూడొద్దు, పార్టీకి సంబంధించినటువంటి స్లోగన్స్ కావచ్చు లేకపోతే తనకు మద్దతుగా ఎవరు కూడా ఎలాంటి స్లోగన్స్ చేయకూడదు అంటూ కూడా ఆయన ఒక లేఖ ఒక పోస్ట్ అయితే చేశారు. దాంతో కొంత నర్మగర్భంగానే తన సీఎం పదవికి సంబంధించి లేకపోతే సీఎం పోస్టుకు సంబంధించి ఆయన ఈ పోస్ట్ చేసినట్టుగా అందరైతే భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అజిత్ పవార్ కావచ్చు, అజిత్ పవార్ వర్గము ఇట్లా వీరందరూ కూడా Devendra Fadnavis వైపే మొగ్గు చూపుతున్నట్లుగా సమాచారం ఉన్నప్పటికీ Devendra Fadnavis కూడా అజిత్ పవార్ కూడా ఆ అంశాన్ని తర్వాత కొట్టివేశారు. తనకు సంబంధించి ఎలాంటి కామెంట్స్ చేయలేదు. దానికి సంబంధించి మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు భేటీ అయిన తర్వాతే దానిపైన ఒక నిర్ణయం అనేది కూడా తీసుకుంటాం, దానికి సంబంధించి చర్చల దశల్లోనే ఉంది అనేది ఆయన చేసినటువంటి కామెంట్స్. ఇక మూడు పార్టీలకు సంబంధించినటువంటి కీలక నేతలతో భేటీ నిర్వహించిన తర్వాతే సీఎం పదవికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుందంటూ కూడా ఫలితాలు వచ్చిన తర్వాత Devendra Fadnavis అలాగే Eknath Shinde, అజిత్ పవార్ ముగ్గురు కూడా క్లారిటీగా చెప్పారు. బట్ ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ఈ రోజు సాయంత్రం వరకు మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రకటన అయితే బీజేపీ నాయకత్వం నుంచి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మోనిత.